హాయ్ అండి, welcome to Madhavi tips and tricks. ఈరోజు మనం జాకెట్కి షోల్డర్ ఎలా తెలుసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది చూపిస్తాను. ఇది మీ లైనింగ్ని నేను తడిపేసుకొని మంచిగా నీళ్ళలో ఆరబెట్టుకొని ఇస్త్రీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు బ్లౌజ్ ఆదికి బ్లౌజ్ ఆది బ్లౌజులతో మామూలుగా బాడీ షో కొలతలతోనైనా షోల్డర్ తెలుసుకోవచ్చు, జాకెట్ ఆది బ్లౌజ్తోనైనా తెలుసుకోవచ్చు అండి షోల్డరు. ఇప్పుడు ఫస్ట్ మనం జాకెట్ని సరి చేసుకొని లూజు కరెక్ట్గా లూజ్ ఎంత ఉంది, దానికి ఖర్చుల వార ఎంత ఉందనేది ఒక మెజర్మెంట్. తర్వాత నడుము మెజర్మెంట్ కూడా తీసుకున్నామండి, ఖర్చులతో సహా మనం డాట్స్ వేసుకుంటాం కాబట్టి ఆ మెజర్మెంట్. ఇప్పుడు షోల్డరు ఫో కొలుసుకోవాలండి. జాకెట్ని షోల్డర్ కొలుసుకునేటప్పుడు అటు ఇటు పోకుండా షోల్డర్ కరెక్ట్గా పెట్టుకొని సరి చేసుకొని కొలుసుకోవాలండి. అప్పుడు కరెక్ట్గా ఫుల్ షోల్డర్ మనం ఫస్ట్ కొలుసుకున్నామండి. తర్వాత మనకి చిన్న షోల్డర్ కూడా మనం కొలుసుకోవాలండి. జాకెట్ని పెట్టుకొని ఇవన్నీ మనము కరెక్ట్గా రాసుకోవాలండి. ఖర్చు సంక కూడా మనం కొలుసుకోవాలండి. సంక ఎంత ఉంది మనకి ఏంటి అనేది ఖర్చులతో సహా. అది సంక అనేది మనం బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ అయితే ముందు క్రాస్ అదే తీస్తాం కాబట్టి తెలియదు. ముందు బ్యాక్ పార్ట్ నుంచి మనం సంక లూజ్ ఎంత ఉందనేది కొలుసుకొని ఖర్చుతో సహా పెట్టేసుకుంటే మనకి షోల్డర్ అనేది కరెక్ట్గా వచ్చిందండి. షోల్డరు ఈ బాడీ పొడవు ఎక్కువైనా కూడా మనకి షోల్డర్ జారిపోయిద్దండి. బాడీ పొడవు ఖర్చులతో సహా కరెక్ట్గానే కొలుసుకోవాలి, ఎక్కువ పెట్టుకోకూడదు, తక్కువ పెట్టుకోకూడదు. మనము నడుము ఈ నడుముకి కొంచెం మనం పొడవు ఎంత ఇస్తాము, కటింగ్కి నడుము ఎంత పొడవు అయితే ఉంటే సరిపోయిద్ది, అన్నీ కొలతలన్నీ తీసుకుంటేనే మనకు షోల్డర్ కరెక్ట్గా వచ్చేసిద్దండి. ఇట్లా కొలుసుకోవాలండి. చిన్న షోల్డర్ కూడా మనం కరెక్ట్గా ఖర్చులతో సహా మనకి కొలుసుకోవాలండి. చిన్న షోల్డర్ కూడా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మొత్తం చక్కగా కొలిసేసుకొని ఒక పేపర్ మీద అయితే రాసేసుకోవాలి. జాకెట్ కూడా మనం ఎక్కువ పొడవు పెట్టుకోకూడదండి. ఎక్కువ పొడవు పెట్టుకున్నామంటే మనకి షోల్డర్ జారిపోయిద్ది. పొడవు పొడవు వల్ల కూడా కరెక్ట్ పొడవును తీసుకోవాలి. చిన్న షోల్డర్ కూడా కొలుసుకున్నామండి. ఇప్పుడు మనం ఆ కొలతలన్నీ ముందు లూజ్ ఎంత ఉందో పెట్టుకున్నాము, తర్వాత పొడవు ఎంత ఉందో పెట్టేసుకున్నాము. ఫస్ట్ లూజు పొడవు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం చుట్టు తిరుగుడు వచ్చిన దాన్ని ఆరు భాగాలు చేస్తే మనకి సంక డౌన్ వచ్చేసిద్దండి. మీకు జాకెట్ ఆది ఉంటే ఆదితోనైనా పెట్టేసుకోండి. అలా కాదు కొలతలు ఎంత అంటే మనకిప్పుడు థర్టీ సిక్స్ ఉందనుకోండి, ఆరు భాగాలు చేస్తే ఆరు ఆరులు ముప్పై ఆరు కాబట్టి ఆరు పెట్టేసుకోవచ్చండి. సంక డౌను ఖర్చులతో ఖర్చులతో సహా ఆరు పెట్టేసుకున్నాం కాబట్టి మనం కుట్టేతలకి ఐదున్నర అయిపోతుందండి. సంక మనకి చుట్టూ తిరుగుడు చూసుకున్నాం కాబట్టి వచ్చిద్దా రాదా సంక అనేది మనం చూసేసుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడు మనం ఈ కొలతలన్నీ పెట్టేసుకున్నాము. నడుము నడుము దగ్గర కూడా ఎంత ఉంది ఏంటి అనేది మనం పెట్టేసుకున్నామండి. పెట్టేసుకున్నాక ఇప్పుడు మనం షోల్డర్ ఫుల్ షోల్డర్ ఎంత ఉందో మనం కొలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ షోల్డర్ పెట్టేసుకున్నాము.
సంక లూజు కూడా పెట్టేసుకున్నాం. మనం ఒకసారి కొలతలు పెట్టేసుకున్నాక మనం కరెక్ట్గా వచ్చిద్దా రాదనేది కూడా జాకెట్తోనైనా సరి చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు full shoulder fourteen and half ఉంది. దాన్ని మనం సెవెన్ అండ్ ఏడు బావు ఉందండి. ఏడు బావు మనం కొలతలు ఫుల్ షోల్డర్ పెట్టేసుకున్నాము. ఈ ఫుల్ షోల్డర్లో నుంచి మనము ఎంత మైనస్ చేసేసి కట్ చేసేస్తే మనకి అసలు షోల్డర్ అనేది ఎంత వచ్చిందో చూద్దామండి. ఇప్పుడు నాకు రెండు ముప్పావు ఉందండి. రెండు ముప్పావు మామూలుగా చిన్న షోల్డర్ ఉందండి. ఆ చిన్న రెండు ముప్పావుని మనము ఆఫ్ చేసేసుకుంటే మనకి ఒకటిన్నరకి ఒకటిన్నర ఉందండి. ఒకటిన్నరకి ఒక పాయింట్ తక్కువగానే ఉంది. ఇది కొంచెం పెద్ద సైజ్ జాకెట్ కాబట్టి థర్టీ సిక్స్ నుంచి పెద్ద సైజు థర్టీ ఫోరు నుంచి పెద్ద సైజ్ జాకెట్లు కాబట్టి ఆ పావించు కూడా కలుపుకొని పెద్ద సైజు వాళ్ళకి పావించు కలుపుకోవాలండి. చిన్న సైజు సైజు వాళ్ళకి హాఫ్ ఇంచు కలుపుకోవాలి. కలుపుకొని నేను ఒకటిన్నర మీద ఒక పాయింట్ ఎక్కువ పెట్టేసుకొని మార్కింగ్ చేసేసుకొని మిగిలిందంతా షోల్డర్ తీసేసుకోవాలండి. అక్కడ నుంచి మనకి షోల్డర్ ఎంత ఉందో పెట్టేసుకుంటే మనకు సరిపోయిద్దండి. ఇప్పుడు నేను మైనస్ చేసేసుకున్న దానికి ఒక మార్కింగ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నాకు చిన్న షోల్డర్లో నుంచి నేను ఆఫ్ చేసేసుకొని మైనస్ చేసేసుకున్నాను. దానిలో నుంచి మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. అసలు షోల్డర్ ఎంత ఉంది అక్కడ నుంచి షోల్డర్ కళ్ళ నుంచి అసలు షోల్డర్ ఎంత ఉందో పెట్టేసుకున్నాను. మిగిలిందంతా నాకు రౌండ్కి వచ్చేసిందండి. ఎంత రౌండ్ తీసుకోవాలి ఏంటనేది ఇలా మైనస్ చేసేసుకుంటే నాకైతే మొత్తానికి ఇప్పుడు నేను క్రాస్గా డబ్బా షేప్ గీసేసుకొని సంక చూసేసుకుంటున్నానండి. సంకను అది వచ్చే కరెక్ట్గా కొలతలు తీసుకున్నాను కాబట్టి ఆ సంక వచ్చిద్దా రాదా, అది బాడీ మెజర్మెంట్కైనా తీసేసుకోవచ్చు, జాకెట్కైనా తీసేసుకోవచ్చు. నాకు సంక లూజ్ డౌను నాకు కరెక్ట్గా మనకి పెట్టుకున్న లూజుతో కరెక్ట్గా మ్యాచ్ అయిద్దా లేదా అనేది చూసేసుకోవాలండి. మనం డౌన్ కొంచెం ఎక్కువ తీసుకున్నాం కాబట్టి సంక కొంచెం పైకి వచ్చిద్దండి. నేను కొలిసేసుకుంటున్నాను సంక వచ్చిద్దా రాదా అనేది. కరెక్ట్గా నాకు సంక అనేది కూడా వచ్చేసిందండి. ఇప్పుడు షోల్డర్ మెజర్మెంటు కరెక్ట్గా వచ్చేసింది. మనం ఎంత మైనస్ చేసి చిన్న షోల్డర్లో నుంచి ఆఫ్ చేసేసుకొని మైనస్ ఒక పెద్దవాళ్ళకైతే పెద్ద సైజు వాళ్ళకైతే పావించి మైనస్ చేసేసుకోవాలంటే మనకి కరెక్ట్గా అందు ప్లస్ చేసేసుకుంటే మనకు కరెక్ట్గా షోల్డర్ వచ్చేసిందండి. ఇప్పుడు రౌండ్ గీసేసుకొని కట్ చేసుకుంటే నాకు ఇంకా వేరే మనం ఇంకా డీప్ పెట్టుకుంటే ఎలా పెట్టుకోవచ్చు ఏంటనేది ముందు ముందు వీడియోస్లో చెప్తాను. ఈ జాకెట్ ఫుల్ వీడియో కావాలంటే నా ఛానల్లో పెడతాను, చూడండి. అవుట్ఫిట్ ఎలా ఉందో కూడా చూపిస్తాను జాకెట్ కుట్టుకున్నాక. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేయండి కొంచెం.
ఇట్లా షోల్డర్ ఈజీగా మనం పెట్టేసుకోవచ్చండి. ఒక్కొక్క కొలతలకు ఒక్కొక్క షోల్డర్ ఉండిద్దండి. ఇట్లా మామూలు క్రాస్ కటింగ్ జాకెట్.